Hello everyone, welcome to our YouTube channel Be Like Bro. కష్టకాలాల్లో కూడా పవన్ కళ్యాణ్ ఎప్పుడూ తన చెయ్యి వదల్లేదని, పవన్ కళ్యాణ్ ఒక గొప్ప మనస్తత్వం ఉన్న వ్యక్తి అని నాగబాబు ఎప్పుడూ చెప్తూ ఉంటారు. Ram Charan ఆరెంజ్ సినిమాకి గాను ముప్పై కోట్లు లాస్ని చవిచూసిన నాగబాబు అప్పుల్లో కూరుకుపోయి ఏం చేయాలో తెలియక ఆత్మహత్య చేసుకుందామని అనుకునే పరిస్థితి వచ్చిందట. అప్పుడు నాగబాబుకి సహాయం అందించిన ఒకే ఒక్క చెయ్యి పవన్ కళ్యాణ్ది. అన్నయ్య Chiranjeevi గారిని డబ్బు అడగవచ్చు, కానీ తన స్వయం కృషితో మాకు దారి చూపిన అన్నయ్యని డబ్బు అడగాలంటే మనసు సంకోచించింది. ఇక చేసేది ఏమీ లేని పరిస్థితుల్లో ఆత్మహత్యే మార్గమేమో అని ఆలోచిస్తున్న సమయంలో పవన్ కళ్యాణ్ నా పరిస్థితి తెలుసుకొని నాకు ముప్పై కోట్లు సాయం చేశాడు. పవన్ కళ్యాణ్ లేకపోతే ఈరోజు నాగబాబు అనేవాడు లేడు అంటూ నాగబాబు గారు కన్నీరు పెట్టారు. ఇన్నేళ్లుగా ఏ ఒక్కరోజు తన డబ్బు తనకు ఇవ్వమని పవన్ కళ్యాణ్ తనను అడగలేదని, అప్పుడు పవన్ కళ్యాణ్ ఇచ్చిన డబ్బుని రీసెంట్గా తిరిగి ఇచ్చేశాను అని, అంతటి మంచి హృదయం కలిగిన వాడు పవన్ కళ్యాణ్ అని నాగబాబు చెప్పారు.